Hello అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. సో ఫ్రెండ్స్, నేనైతే మా వాడిని అయితే స్కూల్కి అయితే పంపించాను అనమాట. టిఫిన్ కూడా ఇవాళ ఇంట్లో ప్రిపేర్ చేయలేదండి, బయట నుంచి తెప్పించాను. ఎందుకంటే మా వాడిని లేచిన దగ్గర నుంచి బ్రష్ చేయరా బ్రష్ చేయరా అంటే చేయలేదన్నమాట. అందుకోసం అని ఇంకా లేట్ అయిపోయింది. నేను చేసేసరికి కూడా మళ్ళీ లేట్ అయిద్దేమోనన్న ఒక ఉద్దేశంతో బయట నుంచి అయితే వెంటనే తెప్పించి వాడికి నేనే తినిపించాను. నేను తినిపిస్తేనే స్పీడ్గా తింటాడు, లేకపోతే టీవీ చూసుకుంటా వాళ్ళ చెల్లితో ఆడుకుంటా అంత గందరగోళం చేసేస్తాడని నేనే తినిపించి పంపించాను అనమాట. ఇక్కడైతే ఇంకా వాడు వెళ్ళాక బ్రష్ చేసి టిఫిన్ తిని ప్రశాంతంగా కూర్చొని టీ తాగుతున్నాం నేను మా ఆయన. మా చింతలు కూడా చూస్తూ ఉంది, ఎప్పుడు చూడు ఇది ఫోనే పట్టుకుంటుందా అని చూస్తుంది. సరే అది అలా ఉందిలే అని నేను ఇంకా పనంతా చేసేసుకొని స్నానం అన్నీ అయిపోయినాయి, ప్రశాంతంగా కూర్చుందాం అనేసరికి కరెంట్ పోయిందనమాట మా దగ్గర. ఏందో ఎప్పుడు లేని ఈ మధ్య మధ్యాహ్నం కూడా కరెంటు పోతుంది కాసేపు ఒక 10 నిమిషాలు. సరేలే అని బయట అలా వెళ్ళి కూర్చున్నాం. మాకు కరెంటు పోయినా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదండి డే టైంలో, ఎందుకంటే చల్లటి గాలి వచ్చింది. మా చుట్టుపక్కల ఏమి ఇల్లులు ఉండవు, ఓపెన్ ప్లేస్ అనమాట ఇటు సైడ్ బ్యాక్ సైడు, అందువల్ల చల్లటి గాలి వచ్చింది. మా చింతలకి 2 పిలకలు వేసిన, అవి ఊడబీకుతా ఉంది. అవి మళ్ళీ రబ్బర్ బ్యాండ్ పెట్టేసరికి చూడండి కొమ్ముల్లాగా అయిపోయినాయి. అయినా సరే బాగుందిలేని అలాగే ఉంచేసా. ఆవిడగారేమో కోళ్ళ కోసం వెళ్తుంది అనమాట. ఈవినింగ్ అయిపోయింది, ఇక మేము బయట కూర్చున్నాం అలా ప్రశాంతంగా. మా చింతలు ఆడుతూ ఉన్నదని బయట కూర్చుంటాం. ఆమెకి బయటకంటే ఎక్కడ లేని ఆనందం వచ్చింది. ఎందుకో ఏమో కోళ్లతో ఆడుకోవచ్చు. ఇంకా అక్కడి నుంచి ఇక్కడ వరకు ఆ సీసీ రోడ్డు వరకు నడుస్తూ ఉంటుంది. ఈ బండి మా కారు కిరాయి తీసుకుపోయిన వాళ్ళదండి, ఇక్కడ పెట్టేసి వెళ్ళారన్నమాట. బండి అయితే కంపల్సరీ పెట్టుకుంటా, కారు సెల్ఫ్ తీసుకుపోతే, అందుకని చెప్పేసి. ఇక్కడేమో ఏమడగారు అటు ఇటు తిరుగుతుంది. సరేలే అది అలా ఉందని అనుకొని ఇక గిన్నెలు కడుగుతానని వచ్చేసరికి నేను గిన్నెలు అలా వీడియో స్టార్ట్ చేసి అంటే కెమెరా స్టాండ్ పెట్టేసాను అనమాట కెమెరాకి. అలా ఉండగానే మా ఆయన వెళ్ళి లేదు గుడిబండి వెళ్ళొద్దాను రా అని చెప్తున్నారు అనమాట. అదే చూస్తున్నా వింటా ఉన్నా. సరేలే వెళ్దాం పదా అని ఇంకా వెళ్ళి అయితే స్టార్ట్ అయినా అనమాట. యాక్చువల్గా పాలు తీసుకోవడానికి వెళ్ళాడు, మరి ఏం గుర్తొచ్చింది ఏమో వెళ్దాం పదా అనగానే సరేలే అని ఇంక వెళ్తున్నాం. ఇప్పుడే వచ్చిందనమాట కారు, అందుకని చెక్ చేస్తున్నాడు ఒకసారి ఎంత అయింది అనేది రీడింగ్ కూడా. సరేలే ఓకే వాళ్ళు చెప్పినంతే తిరిగారు అని అనుకుంటున్నాడు. ఇక నేను నా చింతలే అప్పటికే పడుకుంది మా నిష్కల, అందుకని ఇంకా ఆమెను అలాగే పడుకున్నదాన్ని ఎత్తుకొని వచ్చాను అనమాట. నేను నిద్రపోతుంది రేని కదలకుండా ఎంత జాగ్రత్తగా ఎక్కాను కారులోకి అయితే. తీరా చూస్తే ఏముంది, పడుకోలేదు, కళ్ళు తెరిచి చూస్తుంది అనమాట. కాకపోతే నిద్రమత్తులో ఉందేమో నేను కూడా అంతేమి పాపం లేపలేదనమాట. గుడిబండి వెళ్ళే వరకు కూడా అలాగనే ఎత్తుకొని ఉన్నా. చూడండి కెమెరా పెట్టగానే అది కళ్ళు తెరిచినట్టు కనపడింది. నేను ఒక్కసారి అవాక్కైనా నిజంగానే. అంటే ఇప్పటి వరకు పడుకుంది పడుకుంది అనుకునేదాన్ని అసలు భలే కళ్ళు తెరిచి చూస్తుంది అనుకుంటున్నా.
ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాయి అనమాట. అనంతగిరి రోడ్ నుంచి యూటర్న్ అంటే మా గుడిబండ అడ్డు రోడ్కి వెళ్ళి వచ్చాం, ఖమ్మం అడ్డు రోడ్. అలా మాట్లాడుకుంటూ వెళ్తూనే ఉన్నాం. కానీ మా పాప పడుకుంది కదా, అసలుకి నాకు చాలా ఇబ్బందిగా ఉందనమాట. అంటే చేయి మొత్తం నొప్పి వచ్చేస్తుంది. సరే దాన్ని తీద్దానా అంటే అప్పటికి చూస్తే మళ్ళీ పడుకుంది. అంతవరకు ఏం కళ్ళు తెరిచింది, ఆ తర్వాత ఏం పడుకుంది. మేమైతే గుడిబండ వెళ్ళాం అనమాట. ఇది గుడిబండ వెళ్ళే దారిలో షాపు. ఇక పిల్లలకి ఏదైనా తీసుకుందాం అయినా వాళ్ళకని బిస్కెట్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాం. ఇక చూడండి, నేను గుడిబండ వెళ్ళా ఆ మాత్రం మా ఇంటికి కెమెరా ఆన్ చేయగానే మా బో నాకు అబ్బా మొదలుపెట్టింది రా అని కూడా పోతుంది. మా మైనాన్ని తీసుకొని అంటే అక్కడ బయటకు వెళ్తుంది అనమాట. మా గౌతమ్ కూడా స్టైల్ కొడుతుంది అనమాట. హోంవర్క్ తీసి హోంవర్క్ రాసుకుంటా అంటుండు, హ్యాపీగా ఆడుతూ ఆడుకోకుండా వాడి ముందు స్టైల్ కొడుతుండు. ఇక్కడే మా అమ్మ నా కోసం పూలు కోస్తుంది, నా కోసం కాదు మా పాప కోసం. మా పాపకి ఈ మధ్య పూలు అలవాటైనాయండి బాగా. ఏదైనా సరే చిన్న పువ్వైనా కనపడగానే అది నెత్తినో పెట్టుకొని వస్తుంది అనమాట. ఎక్కడే పక్క చుట్టుపక్కల ఏదైనా పువ్వు కనపడ్డా అందుకోసమని దానికోసం ప్రత్యేకించి చీకట్లో అయినా సరే కోస్తుంది. ఇక్కడే మా చిన్న తల్లి పిల్లి పిల్లతో ఆడుకుంటుంది. పిల్లి పిల్ల కదా, పిల్లి పిల్లే, పెద్ద పిల్లి. మా అమ్మ పెంచుతుంది పిల్లిని, ఎందుకు పెంచుతుంది ఏం అర్థం కావట్లేదు. ఒకసారి నెయ్యి ఎంత దాగిందంట, అదే చూస్తా ఉన్నా. చూడండి ఎలా ఆడుకుంటుందో ఎలా చేస్తుందో. ఇక కాసేపు మాట్లాడదామని కూర్చున్నాం. మా అమ్మ ఇక్కడ పూలు కడుతుంది అనమాట. నేను కట్టుకుంటా అని చెప్పా, అయినా సరే వద్దులేమ్మా నేను కడతా అని కడుతుంది. ఇక మా చింతలే పోయిన కాడ నుంచి ఆ పిల్లితోనే మా హ్యాపీ గడైతే కింద కూడా పడ్డాడు అనమాట. ఉరుకులు పెడుతున్నారు అటు ఇటు పడి పాపం ఎప్పుడైనా ఏడవడు కింద పడితే, సింపుల్ తీసుకుంటాడు. కానీ ఏడ్చిండంటే పాపం పెద్ద నొప్పే వచ్చిందట్టుంది, అందుకని పాపం ఏడ్చిండు.
మంచి పిల్లేమో. ఏయ్ మొదలేసింది అనుకుంటుంది. మైనమ్మ నువ్వు వీడియో తీద్దానా? హాయ్ చెప్పు మమ్మీ. హాయ్.
నేను ఆగురా రే అంట.
నువ్వు బాగా అబ్బి. బా.
ఏ ఆగురా, పడతాయి వాడి పడతాయి.
ఓ కాదులే, ముందు అది పోతున్నది
ఇక్కడైతే మళ్ళీ రిటర్న్ అయిపోయా అనమాట. మా ఇంటి దగ్గర నుంచి వస్తున్నాం, ఇప్పుడే స్టార్ట్ అయిపోయాం. ఇది ఊళ్ళోకి వచ్చాకనమాట వీడియో. మా ఇంటి దగ్గర నుంచి తీయలేదు, ఎందుకంటే మా అమ్మ వాళ్ళకి బాయ్ చెప్పుకుంటూ ఇంకా అన్నీ సర్దుకుంటూ ఉండేసా. అందుకని, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఉత్తగా రాను కదా, అందుకని. ఇక మొత్తానికైతే కోదాడైతే వచ్చేసామండి. ఇది కోదాడ వచ్చేసాక వీడియో. మా చింతలు అయితే నా దగ్గర అస్సలు ఉండదు, తెలుసు కదా, ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటే ప్రతి వీడియోస్లో కూడా చూపిస్తూనే ఉంటా. అస్సలు ఉండదు. మా ఆయన దగ్గరికంటే వాళ్ళ డాడీ దగ్గరికే వెళ్తూ ఉంటుంది, వెళ్ళి అక్కడ కూర్చుంటుంది. ఎందుకంటే హ్యాపీగా పక్కన కూర్చోబెడదానంటే అస్సలు వాడు కూర్చొని ఇవ్వడు. ఎందుకంటే కార్ని కార్ లాగా ఉంటాడు, ఎగురులు పెడతాడు, ఆడికి ఈడికి దూకుతూ ఉంటాడు అనమాట. అందుకోసమని మళ్ళీ నీషికి ఏమన్నా దెబ్బ.
ఇక్కడి నుంచి రాగానే హ్యాపీతో హోంవర్క్ మొత్తం చేయించా. ఇక ఒక్కటే ఉంది, వదిలే. సైన్స్ క్లాస్ వర్క్ నోట్స్లో ఉందంట ఆన్సర్, కాకపోతే ఆ నోట్స్ మిస్ అయిపోయింది, తీసుకొని రాలేదు హ్యాపీ. ఇది ఒక్కటే ఆగిపోయింది, చూడాలి ఇంకా. దీనికి ఒక్కదానికి కట్ అయ్యలేదు, ఇది వేరే అంటే స్పెషల్గా ఇచ్చారు మళ్ళీ. మొత్తానికైతే హోంవర్క్ కంప్లీట్ చేసా, ఇంకొకటి రాస్తే పూర్తి కంప్లీట్ అయిపోయినట్టే. డైరీలో సైన్ చేయించుకో హ్యాపీ. ఇంకా చికెన్ చేయాలి ఇప్పుడు, చికెన్ తీసుకొచ్చి ఇచ్చిపోయిండు, ఇప్పుడు కోసి చేయాలి.
చికెన్ చెప్పగానే నాకు నోరు ఊరిపోతుంది.
అమ్మో మా వానికి చికెన్ ఫేవరెట్ కదా డాడీ?
ఇచ్చేది నన్ను తెలియదు.
అమ్మలే. ఫ్రెండ్స్ ఇప్పుడే ఫ్రెష్ అయిపోయా అనమాట. తినేసాం అందరం కూడా. చికెన్ చేసా, చికెన్లో దోసకాయ టమాటా వేసి చేసా. మొన్న చేస్తే బాగుందనమాట, అందుకని మళ్ళీ ఈరోజు కూడా ప్రిపేర్ చేసా. మా హ్యాపీగా కూడా స్నానం చేసిండు. నేను మా నిషి పాప ఇప్పుడే చేసాం కదా మమ్మీ.
నేను తిరిగి వచ్చేంత వరకు నందిని
వచ్చిన తర్వాత ఎంత పని చేసుకున్నా అనుకుంటారు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిన కర్రీ చేసా, రైస్ వండా, పాలు కాబెట్టా, మా చిన్ని తల్లిని చూసుకుంటూ అంట్లన్నీ కడుక్కున్నా, ఇల్లులు మొత్తం నీట్ సర్దేసుకుని, ఒక బట్టలు ఒక్కటి ఆగిపోయినాయి, బట్టలు మాత్రం మడత పెట్టలేదు అలా అనమాట.
ఆచారాల కోసం అమ్మలు నోరు మూసేసుకున్న ఊరు మాది. ఒక అమ్మాయి ప్రాణం కోసం నీ అంత ఆలోచించదు. ఇప్పటికే నందిని ఆయుష్లో 10 నిమిషాలు తగ్గిపోయింది.
ఇప్పుడు స్నానాలు కూడా చేసిన, ఇంకా అయిపోయింది, ఇంకా పడుకోవడమే. మర్చిపోయినా పిండి పట్టాలి, దోశ పిండి కూడా పట్టాలి, గుర్తులేదు నిజంగా. ఇప్పుడు పడుకుండా పోతుంది ఇప్పుడు ఈ వీడియో కనుక తీయకపోతే. అయినా ఏం కాదు, అప్పటికప్పుడు పట్టేసినా సరే బాగుంటాయి అన్నమాట. నేను అంతే చేస్తా, ఒక్కోసారి మర్చిపోయినప్పుడు అప్పటికప్పటికే వేసేస్తా, అట్లా ఏమి ఉండదు, బాగోకుండా ఉండడం అలాంటివి ఏమి ఉండవు, మంచిగా ఉంటుంది.
సో ఫ్రెండ్స్ ఇదే అనమాట ఈరోజు బ్లాగ్ వచ్చేసి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? తప్పకుండా లైక్ అయితే చేయండి. రేపు సండే కదా, అందరికీ హ్యాపీ సండే. రేపు మాట్లాడుకుందాం ఇంకా సండే స్పెషల్ ఏముంటుంది ఏంది అనేది. ఇప్పుడైతే చికెన్ చేసా, రేపు మటన్ తెచ్చుకుందాం ఆలోచనలో ఉన్నా, చూద్దాం. బాయ్ చెప్పు మరి, బాయ్ చెప్పు. ఏసీ రిమోట్లో సెల్స్లు తీస్తుంది. Okay friends, bye bye. Bye చెప్పు హ్యాపీ.
బాయ్
బాయ్ చెప్పమా, బాయ్
బాయ్ అంకా, బాయ్.
చెప్పదులే.